ముప్పై ఒకటి లోపు సిలిండర్ బుక్ చేసుకోండి. నాదెండ్ల. ఆంధ్రప్రదేశ్లో ఉచిత సిలిండర్లు ఏవైతే ఉన్నాయో దాని గురించి మాట్లాడు. ఏడాదికి మూడు ఫ్రీ సిలిండర్లు ఇస్తామన్న హామీని నిలబెట్టుకున్నామని మంత్రి నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. తొలి సిలిండర్ కోసం ఈ నెల ముప్పై ఒకటి వరకు గడువు ఉందని, ఈ నెల ముప్పై ఒకటి అంటే మార్చ్ మార్చ్ ముప్పై ఒకటి వరకు గడువు ఉందని, అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరని సూచించారు. ఇప్పటికే తొంభై ఎనిమిది లక్షల మంది సిలిండర్ను అందుకున్నారని తెలిపారు. ఏటా A P R April, July, August, November, December, March మధ్యలో బుకింగ్కు అవకాశం ఉంటుందన్నారు. రేషన్ కార్డు ఉన్నవారంతా ఉచిత సిలిండర్కు అర్హులని చెప్పారు. తొంభై ఎనిమిది లక్షల మంది మరి సిలిండర్లు తీసుకున్నారన్న. తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం నాకు కామెంట్ రూపంలో నిజంగా తెలియ తెలియజేయండి. మన ఆంధ్ర ప్రజలకు ఎవరికైతే ఉందో, నాదెండ్ల మనోహర్, మంత్రి నాదెండ్ల మనోహర్ ఈ ప్రకటన చేసిండు కదా, మరి ఈ నెల ముప్పై ఒకటి వరకు మొదటి సిలిండర్, ఈ నెల ముప్పై ఒకటి వరకు లాస్ట్ ఛాన్స్ ఉందంట. దాన్ని అప్లై అప్లై చేసుకోండి. సంవత్సరానికి మూడు మూడు సిలిండర్లు ఫ్రీ, మూడు సిలిండర్లు అన్నారు. మరి అప్లై చేసుకుని వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా చేసుకోండి, సిలిండర్ తెచ్చుకోండి.